నిన్ను ఎవరు మోసం చేయట్లేదు, నిన్ను నువ్వు కేవలము వినేవాడిగా ఉండి నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. కాబట్టి వాక్య ప్రకారంగా బ్రతకయ్యా. నిన్ను ఎవరు నరకానికి తీసుకుని పోరు, నువ్వే పోతున్నావు అంతే. అపోస్తలులో నుంచి 13వ అధ్యాయం 46.
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యంగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే.
అప్పుడు పౌలును బర్నబాయు అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవానికి పరలోకానికి అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు అన్నాడు. అంటే పరలోకం పోకుండా ఎవ్వరు నిన్ను ఆపట్లేదు. మీ అత్తగారా, మీ పిల్లల, అమ్మా నాన్న, నీ వాళ్ళ బంధువుల, రక్త సంబంధికుల, వీళ్ళెవరు కాదు. నిన్ను నువ్వే అపాత్రునిగా ఎంచుకొనుచున్నావు పరలోకం పోకుండా. కాబట్టి ఎవరు నిన్ను మోసం చేయట్లేదు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు అంతే. దేవుని పిల్లలారా, ప్రతి సండే వస్తున్నాం కదండి, వాక్యాలు వింటున్నాం. వినేవాళ్ళుగానే ఉంటే మనకి పరలోకం రాదండి. విన్నదాని ప్రకారంగా బ్రతికితేనే పరలోకం వస్తుంది. విని మనం పాటించట్లేదు అనుకోండి, విని పాటించకపోతే దేవునికి కోపం వచ్చిందండి. కేవలం మన వాక్యాన్ని వినేవారుగా ఉంటేనండి దేవునికంట కోపం వచ్చిందంటండి. హెబ్రీ పత్రికలో నుంచి 3వ అధ్యాయం 16 చూద్దాం.
విని కోపము పుట్టించిన వారు ఎవరు?
విని విని కోపము పుట్టించిన వారెవరు?
మోషే చేత నడిపింపబడి.
ఏమండి, విని కోపాన్ని పుట్టించింది ఎవరు? విన్నారంతే. విని కోపం అంటే విన్నారు కానీ విన్న దాని ప్రకారంగా బ్రతకలేదు వాళ్ళు. అందుకే దేవునికి కోపం వచ్చింది. వాళ్ళు విన్నారు, విన్నదాని ప్రకారంగా బ్రతకలేదు వాళ్ళు.